Hello guys, welcome to our YouTube channel. So నేను మీకు లాస్ట్ వీడియోలో ఒకసారి చెప్పా గుర్తుందా? మా అక్క వాళ్ళ ఊర్లో వాళ్ళు సొంత ఇల్లు కట్టుకుంటున్నారు, కొంచెం మోడర్న్గా కట్టుకుంటున్నారని చెప్పాను కదా. అది మొత్తం కంప్లీట్ అయిపోయి గృహప్రవేశం జరుగుతుందన్నమాట. చాలా బాగా జరిగింది. I mean construction కూడా చాలా బాగా అయిందనమాట. ఇక్కడ నార్మల్గా గృహప్రవేశం అంటే డప్పులు కొట్టుకొని అన్నీ చేసుకొని తీసుకెళ్తారు. ఫస్ట్ ఆవుల్ని కూడా లోపలికి తీసుకెళ్ళి, నార్మల్గా ఆవుల లోపలికి వెళ్ళి ఒక కొత్త ప్లేస్లో మొత్తం తిరిగితే చాలా మంచిదని చెప్తారు కదా, అది చేయిస్తున్నారనమాట ఇక్కడ. సో వీళ్ళు గృహప్రవేశం చేస్తున్నారని వచ్చిన రిలేటివ్స్ అందరికీ బట్టలు పెట్టారు. అవన్నీ కూడా మా షాప్ నుంచి తీసుకున్నారనమాట. అంటే ఇప్పుడు మొత్తం మా ఫ్యామిలీలో డాడీ వాళ్ళ సైడ్ చాలామంది ఉన్నారు, ఒక 6 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళకి మళ్ళీ కింద ఫ్యామిలీ ఉంటుంది కదా, ప్రతి ఒక్కరికి బట్టలు పెట్టారనమాట. ఇక్కడ అదే జరుగుతుంది. అక్క వాళ్ళు కూర్చొని అక్కడ పూజ చేస్తున్నారు చూడండి. సో పెట్టడం అయితే ఇలా కంటిన్యూ అవుతుంది. బట్టలు పెట్టడం అయిపోయాక పూజ కంటిన్యూ అయిందనమాట.
బహిర్ణాయ గచ్చతే స్నానం సమర్పయామి. అక్షంతలు వేయండి స్వామివారి మీద. వస్త్రార్థం అక్షరాం సమర్పయామి. యజ్ఞోపేతార్థం అక్షరాం సమర్పయామి. అలంకరణార్థం అక్షరే సమర్పయామి. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ప్రసాదం ఆఖరి పెడదాం. ముందు బెల్లం నలిగింది పెద్దదాన్ని. నీళ్ళు తాగండి, బెల్లం వస్తున్నారు. ఓం భూ చేపట్టుకోండి. అబ్బాయి చేపట్టుకుంటే చాలు. అమ్మ మీ ఆయన చేపట్టుకోమ్మా. గుడోపహారాన్ని నివేదయామి. అమృతమస్తోమృతోపస్తకర్షే. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. వ్యానాయ స్వాహ. ఉదానాయ స్వాహ. ప్రదానాయ స్వాహ. బ్రహ్మణే స్వాహ. దండం పెట్టుకోండి సత్యనారాయణ స్వామి వారికి. అమృతాబలామృత ఉత్తరాభూషణం సమర్పయామి. ఆ పండును బాగా పెట్టండి, పూలు పక్కకు జరపండి.
ఇది దీనికంటే ఇదే చాలా మంచిది. మంగళహారతి కర్పూరం ఉంది కాబట్టి చింపానండి ఒకటి చింపింది ఉంది. పడిందంటే ఇది మంచిది. ఇవ్వండి, వెలిగించండి, వెలిగించండి. అయిపోతే వెలిగించదు కానీ అగ్గిపెట్టింది మీరు వెలిగించే.
సో ఇదే ఇల్లు. ఫ్రంట్ నుంచి ఇది హాల్ అనమాట. యాక్చువల్లీ ఊర్లో ఇలా ఇల్లు ఉండడం కూడా చాలా ఎక్కువే. వాళ్ళు ప్రాపర్‌గా డిజైన్ చేసుకున్నారు. సో ఇక్కడ హాల్ మొత్తం పూజ గది అంతా కూడా కొంచెం హాల్లో సైడ్‌కి ఉంది. వీళ్ళు ఊర్లో పెంకుటిల్లు తీసి కట్టారు కదా! బట్ సీలింగ్ అవన్నీ పెట్టించుకున్నారు. ఇదైతే ఫస్ట్ బెడ్ కిచెన్. కిచెన్ కూడా నార్మల్‌గా మనం హైదరాబాద్‌లో కట్టించుకున్నట్టే కట్టించారు. ఇది ఫస్ట్ బెడ్‌రూము. దాని తర్వాత ఇక్కడ వచ్చింది అక్క వాళ్ళ బెడ్‌రూమ్ అనమాట. అక్క వాళ్ళ బెడ్‌రూమ్ కొంచెం పెద్దగా ఉంది. ఆఫ్టర్ that ceiling అన్నీ ఇక్కడ నుంచే తీసుకెళ్లారు వీళ్ళు. లైక్ కర్టెన్స్ అవన్నీ. ఆఫ్టర్ that వీళ్ళకి ఇంకొక ఫ్యామిలీ ఉంది వీళ్ళింట్లోనే. సో వాళ్ళది ఈ bedroom. So that's it guys. ఇది ఈరోజు vlog. Please like, share and subscribe to our YouTube channel. Bye guys.